యూరియా బాబా కథలు. కేటీఆర్ను ఈ మధ్య ప్రజలు పట్టించుకోవడం బంద్ చేసిర్రు. ఎందుకంటే సిరిసిల్ల ప్రజలైతే టూరిస్టు ఎమ్మెల్యే అంటూ తూ అంటూ అసహించుకుంటున్నారు హరీష్ రావుని. మర్చిపోతున్న ప్రజలను మభ్యపెట్టడానికి కేటీఆర్ తన మనుగడలను కాపాడుకోవడానికి పచ్చి అబద్ధాలు చెబుతూ పరువు తీసుకుంటున్నాడు. ఓట్ల దొంగతనం జరిగితే బిజెపిని ప్రశ్నించడు. యూరియా సరిపడే అంత ఇవ్వకుంటే బీజేపీని ఏమీ అడగడు. మోదీని ప్రశ్నించకుండా అధికారంలో లేని రాహుల్ గాంధీ గారి గురించి మాట్లాడుతున్నాడంటే గీ కేటీఆర్ బీజేపీకి పూర్తిగా సరెండర్ అయినట్టే అనిపిస్తుంది కదా. సో అందుకనే కేసీఆర్ ఖచ్చితంగా యూరియా పైన కానీ, ఓటు దొంగతనం కేసులో కానీ, ఓట్ల చోరీలో కానీ ఈ విషయాలన్నీ కూడా చర్చించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పకనే చెప్తా ఉన్నాను. నమస్తే.